కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇంత మంచి రసమలై చేస్తానని.
అవును.
నిజంగా చాలా బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఈ ప్రొసీజర్ ఎలా చేయాలి అని మీకు డౌట్ ఉంటుంది కదా, అది చూడడానికి కోసం నెక్స్ట్ వీడియో చూడండి. మనము రసమలై కోసం పాలు కాగబెడుతున్నాం కదా, పాలు పొంగొచ్చే వరకు ఉంచాలండి. బాగా ఇలా పొంగు రావాలి. మంచిగా పొంగొచ్చిన తర్వాత మనం ఇందులో వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేయవచ్చు అనమాట. బాగా పొంగొచ్చేసిన తర్వాత ఆఫ్ చేద్దాం. పాలు బాగా కాగిపోతున్నాయండి. సో ఇక పొంగొచ్చేస్తున్నాయి పైకి. ఇంకా ఆపేసి ఒక నిమిషం పక్క నుండి కొద్దిగా వాటర్లో వెనిగరు కలిపి నేను ఇందులో వేసేసి విరగ్గొట్టేస్తాను. మనం విరగ్గొట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి ఈ గిన్నెలో ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఈ పన్నీర్ని మొత్తం మంచిగా ఈ కింద నీళ్లు పోయేటట్టుగా ఇలాగా తీసుకుందాం పైకి. తీసుకున్నాక మళ్ళీ కొద్దిగా ఈ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఒక్కసారి ఈ పన్నీర్ మొత్తం కడిగేసుకొని తర్వాత ఇలా మూట కట్టుకుందాం. మూట కట్టుకొని ఒక పక్కకు పెట్టేద్దాం. ఈ నీళ్ళన్నీ పోయే వరకు, బాగా అస్సలు నీళ్ళు ఉండకూడదు, మొత్తం నీళ్ళన్నీ పోయే వరకు ఇలా పెట్టేసి తర్వాత ప్రాసెస్ చేద్దాం. ఇలా మొత్తం మనం నీళ్ళు అందులో పోయే వరకు ఉంచుకొని ఇంకా అస్సలు ఇలా కారొద్దు అనమాట. అసలు అంతసేపటి వరకు మనం నీళ్ళు పోయే వరకు ఈ గుడ్డని పక్కకు పెట్టేసేద్దాం. మొత్తం నీళ్ళన్నీ పోయిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పాలు విరిగిన దాన్ని ఇలా క్లాత్లోకి తీసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మంచినీళ్ళతో వాష్ చేసుకున్నాము, అందులో పులుపు వెనిగర్ కానీ నిమ్మరసం కానీ పోవడానికి. తర్వాత దీని మీద ఇలా ఒక ప్లేట్ పెట్టామన్నమాట, ఎందుకంటే మళ్ళీ కింద నీళ్ళు కిందే ఉంటాయి కదా. చూడండి అప్పుడు ఎన్ని నీళ్ళు వచ్చాయో, బరువు పెట్టిన కొద్దిసేపటికే ఇన్ని నీళ్ళు వచ్చేసాయి. ఇలా నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనం ఇంకొంచెం సేపు ఉంచుకుందాం, ఇందులో నీళ్ళన్నీ పోయే వరకు ఉంచుకున్న తర్వాత ఈ బరువు మనం ఏదైతే పెట్టామో అది తీసేసి నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. పాలు త్రీ ప్యాకెట్స్ పోస్తున్నానండి. ఫోర్ ఫోర్ పోసుకున్నా బాగానే ఉంటుంది, మనకి ఎక్కువ రసం ఉంటుంది, రస రస్మలాయిలో రసం ఉంటుంది. అవసరాన్ని బట్టి చూద్దాం. ప్రస్తుతానికైతే త్రీ ప్యాకెట్స్ వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఎక్కువ పీసెస్లో ఉండాలి, ఎక్కువ జ్యూస్ కన్నా అని. జ్యూస్ ఉన్నా బాగానే ఉంటుందండి, అది స్వీట్గా మనం అన్నీ వేస్తాం కదా అందులో, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది కొద్దిగా కాగిన తర్వాత మనము కలరు, షుగరు అన్నీ యాడ్ చేసుకుందాం. ఈ లోపల మనం పన్నీర్ రెడీ అయిపోయింది, దాన్ని ఇలా స్మాష్ చేసుకుందాం. రండి చూపిస్తాం. ఇప్పుడు ఇది నేను క్లాత్లోంచి తీసేసాను, మొత్తం వాటర్ వెళ్ళిపోయాయండి. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో, ఇలా గట్టిగా వచ్చింది. సో దీన్ని ఇలా మంచిగా ఇలా మొత్తము స్మాష్ చేద్దాం. మెత్తగా స్మాష్ చేసి చిన్న చిన్న టిక్కీల్లాగా తయారు చేసుకోవాలంటే ఇట్లా ఇలా ఇలా టిక్కీల్లాగా తయారు చేసుకోవాలి. అయితే దానికి ముందు బాగా స్మాష్ చేయాలి. స్మాష్ చేశాక టిక్కీలు చేసి చూపిస్తాను. ఇలా మంచిగా కలిపి ముద్ద పిండి ముద్దలాగా చేసుకోవాలండి. ఇలాగా చాలాసేపటి నుంచి మర్దన చేస్తున్నా నేను. చేసుకొని మనం ఏం చేయాలి, కొద్దిగా చిన్న చిన్న టిక్కీల్లా చేసుకోవాలన్నమాట. అంతే ఇంతే ఏ సైజ్ మనం కావాలనుకుంటున్నామో ఆ సైజ్. ఈ సైజ్ అయితే చాలండి, మరీ పెద్దగా లేకుండా ఈ సైజులో మంచిగా ఇలా చేసి అన్నీ ఇలా లైన్గా పెట్టుకుందాం. అన్నీ చేసి పెట్టుకుందాం. పాలు బాగా మరుగుతున్నాయండి, ఇంకా బాగా మరగనిద్దాం. మరిగి కొంచెం క్వాంటిటీ దగ్గర కావాలన్నమాట. పాలు పాలలో షుగర్ కూడా వేసి మరగనిద్దాం అన్నమాట. ఇందులో షుగర్ వేస్తున్నాం. మామూలుగా మనము పాలు తాగేటప్పుడు స్వీట్నెస్ ఎంత ఉంటుంది మనకి, ఆ ఆ స్వీట్ ఉంటే చాలన్నమాట. మరీ ఎక్కువ స్వీట్ అవసరం లేదు. ఎందుకంటే మనము పేడాల్ని కూడా షుగర్ సిరప్లోంచి తీసి వేస్తాం ఇందులో. సో ఇది ఇది ఈ పాలు మనం ఎట్లా స్వీట్గా తాగుతామో అంత స్వీట్నెస్ ఉంటే చాలు. ఇందులో కొద్దిగా ఎల్లో కలర్ కూడా వేస్తే మనకి ఆ రసమలాయిలో ఉండే ఆ మిల్క్ యొక్క కలర్ వచ్చేస్తుంది అనమాట. ఒకేసారి ఎక్కువ వేయకండి ఏది. కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసేసుకోవచ్చు. కానీ ఎంతైనా కుంకుమ పువ్వు వేస్తే బాగుంటుంది. కానీ పైనుంచి కూడా ఎల్లో కలర్ వేయాల్సి ఉంటుంది, ఎందుకంటే కుంకుమ పువ్వుతోనే మొత్తం ఈ కలర్ వచ్చేయదు.
ఇప్పుడు ఇంకొద్దిగా మరగనిద్దాం. ఇప్పుడు షుగర్ కూడా వేసాము, చక్కగా కలర్ కూడా వేసాము కదా, బాగా మరగనిద్దాము. కొద్దిగా బాగా చిక్కగా దగ్గరకు వచ్చిన తర్వాత ఆపేస్తాను. అలా చూసారా ఎంత మంచిగా వచ్చిందో. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వుది కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇవి బాగా మరిగిన తర్వాత మనం పక్కకు తీసి పెట్టేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ చల్లారిన తర్వాత వేద్దాం, మెత్తబడకుండా ఉంటాయి కదా, అందుకని. ఇప్పుడైతే ఇవి బాగా మరిగి కొంచెం దగ్గరికి రానిద్దాం. అంతే, అలా అంటేనే చాలా వరకు పప్పులు అయిపోయాయి చూడండి. ఇంకొకసారి అందాం, అయిపోయింది. ఇదిగో మంచిగా ఇలా అయిపోయింది. వేసేద్దామా మరి ఇందులో? ఇప్పుడు వేసేద్దాం. స్టవ్ కూడా చాలాసేపటి నుంచి మరుగుతుంది కదా, స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా ఇలాచీ పౌడర్ కూడా రెడీ చేసేసుకుందాం. కొన్ని ఇలాచీలు ఇందులో వేసుకొని సేమ్ గిన్నెలో కొన్ని ఇలాచీ, దాదాపు ఒక ఇరవై వేసాను, ఉన్న అవసరం లేదు, చాలా ఉన్నాయి అయినా. ఆ తర్వాత తర్వాత షుగర్ కొంచెం వేస్తున్నా. ఉత్తి ఇలాచీ అయితే పేస్ట్ అవ్వండి, అందుకని. చూసారా ఎలా పౌడర్ అయిపోయిందో ఒక్క నిమిషంలో. మంచి ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది. సో ఇదంతా మొత్తం వేసేసాను నీట్గా.
ఒక్కసారి తిప్పేసుకొని ఇంకా దీన్ని పక్కకు పెట్టేసుకుందాం అనమాట. ఇంకా మనం దీని దగ్గర ఎక్కువ ఉండాల్సిన పని లేదు. మనది పిస్తా పప్పులు కూడా చాలా చిన్నగా చేసేసాము. దానిపైనుంచి కావాలంటే ఇంకొంచెం పెద్దవి కట్ చేసి వేయచ్చులే, ఏం ప్రాబ్లం లేదు కనిపించడానికి. ఇంకా ఇప్పుడు ఇది చాలా చల్లగా అయిపోనిద్దాం అనమాట. మన పేడాలు రెడీ అవ్వంగానే షుగర్ సిరప్ రెడీ చేసుకొని అందులో వేసేద్దాం. పేడాలు షుగర్ సిరప్లో వేసుకొని బాగా ఉడకపెట్టాలి కదా, దానికోసమని పొయ్యి మీద గిన్నె పెట్టి నీళ్లు పెట్టుకున్నాను. దానిలో ఇప్పుడు మనం షుగర్ వేసేద్దాం అనమాట. షుగర్ ఏమి పాకం షుగర్ పాకం వచ్చేలాగా రావాల్సిన అవసరం లేదు. మనం చేసిన పేడాలు ఉడకాలన్నమాట. అందులో షుగర్ వేస్తున్నాను. ఈ షుగర్ సిరప్లో మన పేడాలన్నీ ఉడకాలి. ఉడికిన తర్వాత తీసి ఇందులో వేస్తామన్నమాట. ఇవి చల్లారుతున్నాయి, బాగా చల్లారనివ్వాలి. ఇదేమో నేను సిమ్లో పెట్టుకుంటున్నా. ఇది బాగా వేడయ్యి బాగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పేడాలు ఇందులో వేసి ఉడకబెట్టి తీసి ఇందులో వేద్దాం. చూసారా అండి పేడాలు ఎలా తయారయ్యాయో. ఇన్ని పేడాలు రావడం కోసము ఎన్ని మిల్క్ ప్యాకెట్స్ యూజ్ చేశాను తెలుసా? Half litre milk packets eight use చేశాను. అంటే ఫోర్ లీటర్స్ మిల్క్ అనమాట. ఫోర్ లీటర్స్ మిల్క్కి ఇన్ని పేడాలు వచ్చాయి. ఈ పెద్ద పెద్ద జంబో సైజ్ పేడాలు మా అబ్బాయి చేశాడు వాడి చేతితో. ఈ బుజ్జి బుజ్జివి నేను చేశాను అనమాట, రౌండ్ రౌండ్వి వాడు రకరకాల షేపుల్లో చేశాడు. కానీ ఏదైనా ఇంకా ఉండనిలే వాడు చేశాడు కదా అని చెప్పేసి ఇలా ఉంచేశాను. అయితే మన షుగర్ పాకం ఎక్కడి వరకు వచ్చింది చూద్దాం రండి. ఇదిగో మన షుగర్ పాకం మంచిగా తెరులుతుంది. ఇదేమో మంచి కూల్ అవుతుంది అనమాట. దాన్ని పక్కన అలా కూల్ అవడానికి ఉంచేసి షుగర్ పాకం అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో వదిలేసుకుందాం మన పేడాలు. సిమ్లో పెట్టి వదులుతాను, ఇలా మెల్లగా వదిలేస్తాను. ఇవి ఉడకాలి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఉడకాలి. ఇందులో ఉడికితేనే ఈ షుగర్ సిరప్ అంతా ఈ పేడాస్లోకి వెళ్తుంది అనమాట. ఈ జంబో సైజు అన్నీ వేస్తున్నాను, దాంతో మూడు చేయొచ్చు. కొంచెము ఎక్కువ ఉన్నాయి కదా పేడాలు, మళ్ళీ సిరప్లో ఇలా అంటే ఒకటిదానికి ఒకటి బాగా తగులుకుంటూ అలా ఉంటాయని కొంచెం ఎక్కువే సిరప్ చేసుకున్నాను. దీన్ని మళ్ళీ ఈ సిరప్ని పడేయాల్సిన పనేం లేదండి. మనం ఎప్పుడైనా షుగర్ సిరప్ యూజ్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఇది ఏ మనము పర్ఫెక్ట్గా చేసాము పేడాలు, మన రస్మలై పర్ఫెక్ట్గా వస్తుంది అనడానికి సైన్ ఇదేనండి. మన పేడాస్ అన్నీ పైకి వచ్చాయి కదా, అదే మెయిన్ సైన్ అనమాట. పేడాలన్నీ పైకి వచ్చాయి అంటేనే ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా మనము చేయగలిగాము అని అర్థం అనమాట.
ఇదో ఇలా వెడల్పుగా ఉంటే కొద్దిగా అన్నీ ఇలా తేలుతూ ఉంటాయి కదా, బాగా పీల్చుకుంటాయని నేను ఇలా కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకున్నాను అనమాట. ఇంక ఇందులో ఇవి బాగా ఉబ్బి, ఇప్పుడు ఈ సైజు ఉన్నాయి కదా, ఇవి ఉబ్బే వరకు చూడండి ఎంత పెద్ద సైజు అయిపోతాయి. ఇది అన్నిటికంటే జంబో సైజు చూడండి ఇంత పెద్దది అవుతుంది అది. ఇంకా చేయాలంటే కొంచెం పెద్ద పని కదా ఇది, అందుకని చిన్న చిన్నవి కాకుండా పెద్ద పెద్దవి చేసేసాం అలా. సో ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఉడికి రసమంతా పీల్చుకున్న తర్వాత ఇందులోంచి తీసి జాగ్రత్తగా ఇందులో ట్రాన్స్ఫర్ చేసేస్తే పని ఫినిష్ అయినట్టే. ఇవన్నీ బాగా పెద్ద సైజ్ అయినాక అప్పుడు చూపిస్తాను. మన పేడాలు అసలు ఎంత ఫెంటాస్టిక్గా అవుతున్నాయంటే ఇగో చూపిస్తాను చూడండి. ఒక్కొక్కటి ఎంతెంత లావు గుబ్బే అంటే మనం వేసినప్పుడు ఎట్లున్నాయి, ఎంత లావుగా, అదిగో మొత్తం జ్యూస్ బట్టి బరువు బరువుగా అయిపోయినాయి అన్నీ. అసలు ఇంత పర్ఫెక్ట్గా ఇంత మంచిదిగో మా బాబు చేసిన పెద్ద పెద్ద పేడాలు మంచిగా ఉబ్బే అన్ని జ్యూస్ పట్టి. చూసారా షేప్ కూడా ఎంత బాగా వచ్చింది అసలు. ఇంకా ఆఫ్ చేయలేను నేను స్టవ్, కొద్దిసేపు ఉంచుదామా అని అనుకుంటున్నాను, సరిపోవచ్చు అని కూడా అనిపిస్తుంది. బాగానే ఉడికాయి. స్టవ్ అయితే ఆపేస్తానండి ఇంకా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఏం చేస్తాను, ఇది ఇది తీసి అందులో వేసేస్తాను అనమాట. ఇంకా అంతే, డైరెక్ట్గా ఇలా తీసి. నిజంగా ఎంత బాగా వచ్చాయంటే, నేను నేను చిన్న చిన్నవి చేశాను కదా గోళీలాగా, అవేమో ఈ సైజుకి అయ్యాయి. ఇందులో వేసేస్తున్నాను, ఇక్కడ నుంచి తీసి అందులో వేసేయడమే, అలా వదిలేస్తున్నా. అన్నీ ఒకసారి వేయొచ్చులే కానీ ఎందుకు వేడిగా ఉన్నాయి కదా, మనకు బ్రేక్ అవ్వకూడదు. అసలు ఏం బ్రేక్ అవ్వలేదండి అస్సలు. నేను తిప్పుతూనే ఉన్నాను పైకి కిందకి, వీటిని అన్ని వైపులా మునగాలని, అస్సలు బ్రేక్ అవ్వలేదు, గట్టిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇందులో నో బేకింగ్ పౌడర్, ఏ బేకింగ్ పౌడరు వేయలేదు, ఏ మైదా లాంటివి వేయలేదు, ఏం లేదు. మీ కళ్ళ ముందు మనం తీసిన ఆ పన్నీరుని బాగా నలిపేసి ఉండలు చేసాము. ఇవే వీటినే మనం రసగుల్లాలు అంటాం. నార్మల్గా ఇలాగే తినేసేయచ్చు, వీటినే రసగుల్లాస్ అంటాము. ఈ వీటిని ఇప్పుడు మనము రస్మలాయిలోకి వేసుకోవాలి కదా, రసం మలాయిలోకి వేయాలి కాబట్టి మనము రస్మలాయిలోకి ఇలా వేసుకుంటున్నాం. అదే మనము రసగుల్లా అనుకుంటే ఇంక ఇవే రసగుల్లాలు, రసగుల్లా తినాలంటే ఇవే రసగుల్లాలు అనమాట. ఇంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే అంత పర్ఫెక్ట్గా వచ్చాయండి.
మన రస్మలై అయితే సూపర్ డూపర్గా రెడీ అయిపోయిందండి. అసలు చూడండి ఇంత ఫెంటాస్టిక్గా ఇంత మంచి టేస్ట్ మనకి హోటల్లో కూడా దొరకదేమో. అదే I mean షాప్స్లో, స్వీట్ షాప్స్లో ఇంత మంచి పిస్తా పప్పు వేసి చేసాము. అసలు ఈ మిల్క్ కూడా ఎంత టేస్టీగా ఉన్నాయంటే చెప్పలేను అసలు. అంత పిస్తా పిస్తా పప్పు, షుగరు, మన మిల్క్ మంచిగా చిక్కగా చేసాం కదా, అంత ఫెంటాస్టిక్గా వచ్చింది. అయితే మనం ఈ చేయడంలో మనం ఈ షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాము కదా, ఈ షుగర్ సిరప్ ఖచ్చితంగా మిగులుతుందండి. మీకు తెలుసు కదా, మనము రసగుల్లాలు కొన్నప్పుడు రసగుల్లాల డబ్బాలో ఆ షుగర్ షుగర్ వాటర్ అయితే అలా మిగిలిపోయి ఉంటుంది సిరప్. మనం రసగుల్లాలు అన్నీ తిన్నాక అది చాలా ఉంటుంది. దాన్ని మీరు ఏం చేస్తారు మామూలుగా? పడేస్తారా? నేనైతే పడేయనండి దాన్ని. ఏదైనా స్వీట్ చేస్తాం కదా, అంటే మనం స్వీట్ పొంగల్ కానీ, అదే మనం పెసరపప్పుతో చేసే పొంగల్ కానీ, లేకపోతే ఇంకేదైనా హల్వాస్ చేసేటప్పుడు నేను దాన్ని యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మామూలుగా అలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము బొంబాయి రవ్వతో హల్వా చేస్తాం కదా, ఆ హల్వాలో కూడా మనం షుగర్ వేసే బదులు షుగరు వాటరు వేస్తాం కదా, అలా వేసేటప్పుడు వాటర్ సెపరేట్గా షుగర్ సెపరేట్గా వేయకుండా మనం ఈ సిరప్ వేస్తే కూడా ఫెంటాస్టిక్ హల్వా అవుతుంది. నేను ఈ రోజు ఈ ఈ షుగర్ సిరప్ ఉంది కాబట్టి దీంతో హల్వా చేసి చూపిస్తాను. ఈ ఇందులోనే కాదు చేసి చూపిస్తాను నెక్స్ట్, ఎందుకంటే ఇదే కొంచెం లెంగ్దీ ప్రాసెస్ అయిపోయింది కాబట్టి రేపు ఆ హల్వా చేసి చూపిస్తాను అనమాట. నిజంగా ఎంత ఫెంటాస్టిక్ అయిందంటే, ఇప్పుడు ఇంకా కొంచెం వేడిగా ఉందండి. నేను ఇప్పుడు ఏదైనా దీన్ని పిండి ఎంతలా జ్యూస్ సక్ చేసిందో చూపిద్దామంటే బాగా వేడిగా ఉన్నాయి. ఇంకా చా బాగా చల్లారాలి, మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అసలు ఎంత బాగుందో చూసారా టెక్స్చరు. ఒక స్పూన్ తీసుకొని చూడండి కట్ చేస్తున్నా. అద్దరిపోయింది అసలు టేస్ట్. రసం కూడా ఎంత బాగుంది తెలుసా. అబ్బా ఫెంటాస్టిక్ అండి. ఇలాచీ ఫ్లేవరు, మనం ఇలా మరగ పాలు మరగబెడితేనే ఒక మంచి కమ్మటి స్మెల్ వస్తుంది కదా, దానికి తోడు ఇలాచీ ఫ్లేవరు, పైనుంచి పిస్తాలు, మన మంచి మలాయిదార్ కోఫ్తాలు, ఏంటంటారు వాటిని, రస్ మలాయి, సూపర్ రస్మలాయి అండి. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి.
వావ్, సూపర్ సూపర్ రస్మలైస్ కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఫెంటాస్టిక్గా ఉన్నాయండి టేస్ట్. బయట షాప్లో కొన్నా కూడా ఇంత మంచి టేస్ట్ ఉండవేమో, అసలు అంత బాగున్నాయి. ఇవాళ స్పెషల్ డిష్ చేశాను, అది నీకు టేస్ట్ చేయించాక అసలు ఎలా ఉందో నువ్వు హానెస్ట్గా చెప్పాలి, సరేనా?
ఇవాళ ఏంటి స్పెషల్?
ఏంటి చెప్పు. ఎక్స్పెక్ట్ చేయలే కదా, నిజంగా అంత ఫెంటాస్టిక్గా చేసాము.
రస్మలై.
ఎలా ఉంది టెక్స్చర్ చూస్తుంటే? ఒక్కటే రసమలాయి ఇచ్చాను, ముందు టేస్ట్ చేయండి. ఇగో స్పూన్.
దీంట్లో అన్ని డ్రై ఫ్రూట్స్ మిగతా.
అవన్నీ డ్రై ఫ్రూట్సే, పిస్తా. అదిరిపోయింది కదా.
ఇన్ఫ్యాక్ట్ లోపల మలై ఇప్పుడు చాలా స్వీట్ ఉంటుంది, అంటే ఎక్కువ తినబుద్ధి కాదు. ఇది కొంచెం తక్కువ స్వీట్గా ఉంది కాబట్టి నచ్చింది నాకు.
మా ఇంట్లో అందరు తక్కువ స్వీటే తింటారండి, అందుకోసమనే మేము స్వీట్ తక్కువ వేసుకుంటాము.
బాగుంది.
మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి,
స్వీట్ తక్కువ ఉంది కాబట్టి బాగా నచ్చిందని చెప్పాను కదా. ప్లస్ ఇల్లంతా ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది, అంటే ఏదో స్వీట్ డిష్ చేశారు అని తెలుస్తుంది.
ఫ్లేవర్ వస్తుంది. కానీ కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇంత మంచి రసమలై చేస్తానని.
అవును.
నిజంగా చాలా బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.